నేను జూనియర్ ఎన్టీఆర్ అభిమాని, అలాగే టీడీపీకి హార్డ్ కోర్ ఫ్యాన్ని. సచ్చినా టీడీపీకి ఓటు, బతికినా టీడీపీకి ఓటు అనే రకంలో నేను ఒకరు ముందున్న ఉన్నాను. కానీ ఈ నెల పద్దెనిమిదో తారీఖుని ఎన్టీఆర్ ఘాట్ మా నందమూరి అభిమానులందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించే, నందమూరి అభిమానులే కాదు తెలుగు ప్రజలందరూ కూడా ఆరాధ్య భా దైవంగా భావించేవంటి మా తారక రామారావు గారి ఘాటు దగ్గర జరిగిన సందర్భం కోసం మాట్లాడాలంటే కొద్ది బాధగా ఉంది. ఎందుకంటే మాలో మాకు మాలో మాకు గొడవలు ఎట్టాలని చూస్తున్నటువంటి పార్టీలకు అవకాశం ఇచ్చినట్టు అయింది అది. మా జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కాదండి, రేపొద్దున తరతరాలకి నందమూరి వంశాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి శక్తి ఉన్న గల నందమూరి తారక రామారావు జూనియర్ కాదు, నందమూరి తారక రామారావు ఆ పేరు ఆ మహానుభావుడు ఆయనకు పెట్టాడు. అది ఆయన కన్న తండ్రి నందమూరి హరికృష్ణ రామారావు గారి అబ్బాయిలో ఒక్కడైన నందమూరి హరికృష్ణ స్వయంగా తన నోటితో చెప్పినటువంటి మాట. అటువంటి నందమూరి తారక రామారావు అలియాస్ జూనియర్ ఎన్టీఆర్ ని అవమానించినటువంటి తీరు మాకు చాలా బాధాకరం కలిగింది. ఎందుకంటే మేము ఒకటే అడుగుతున్నాం, ఎప్పుడన్నా జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి దూరం అని మీకు ఎప్పుడన్నా చెప్పాడా? లేదు. జూనియర్ ఎన్టీఆర్ వేరే పార్టీకి ఓటేయమని చెప్పాడు అని మీరు నిరూపించగలరా? లేదు. జూనియర్ ఎన్టీఆర్ కొడాలి నానికి సపోర్ట్ అని మీకు ఎప్పుడన్నా చెప్పాడా? లేదు. కొడాలి నాని ఆ రోజు పలానా జైల్లో జగన్ గారిని కలగానే మీరే భుజాలు తడుముకొని ఎన్టీఆర్ సన్నిహితుడు ఆ పార్టీలోకి వెళ్ళాడు, ఎన్టీఆరే పంపాడని మీరే మాట్లాడుకున్నారు. అప్పుడు మేము ఎవరిని ఇవ్వాల్సి వచ్చింది? ఇచ్చాడు మా అన్నయ్య. ఏమిచ్చాడు? నా చివరి శ్వాస ఉండేదాకా, నా కట్ట కాలేదాకా మా తాతగారు పెట్టిన పార్టీలోనే ఉంటా, మా తాతగారు పెట్టిన పార్టీకే చేస్తా అని చెప్పాడు. చెప్పాడా లేదో చూసిన జనాలకు తెలుసు, మీకు తెలుసు. కానీ మీరు ఇప్పుడు కూడా అంటున్నారు ఎన్టీఆర్ స్పందించాలి. ఏం స్పందించాలయ్యా మీకు?
ఎన్టీఆర్ ఏం పొందాడయ్యా టీడీపీ పార్టీ వల్ల? ఎన్టీఆర్ ఏం పొందాడు టీడీపీ పార్టీ వల్ల చెప్పండి. మేము అడుగుతున్నాం. టీడీపీ పార్టీ వల్ల పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు, రాజకీయంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఎన్టీఆర్ వారసులు ఎంతమంది అండి? నాకు తెలియక అడుగుతున్నాను. ఎంతమంది కొడుకులు, ఎంతమంది కూతుర్లు? కేవలం జూనియర్ ఎన్టీఆర్ కావాల్సి వచ్చిందా మీకు? ఏంటంటే ఆయన ఎదుగుదల. ఇప్పుడు స్వర్గస్థులైన నందమూరి తారకరత్న గారు కూడా ఎన్టీఆర్ గారు ఆయనకి ఎంత హెల్ప్ చేశాడు అనేది ఆయనకి తెలుసు. ఇప్పుడు ఒకప్పుడు కళ్యాణ్ రామ్ కూడా ఎన్టీఆర్ దగ్గరికి రాలా, ఇప్పుడు ఎన్టీఆర్ దగ్గరే ఉన్నాడంటే ఆయన మంచితనం, ఆయన సేవా గుణం ఆ కుటుంబానికి అర్థమైంది. ఇప్పుడు దాకెందుకు, నిన్న ఫ్లెక్స్లు తీయించినప్పుడు బాలకృష్ణ గారు వెనకాల ఉన్నాడు. ఆయన ఎవరు చిన్న అతను, కొద్దిగా యాక్సిడెంట్ అయింది, రామకృష్ణ గారు. ఆయన గారు కూతురు పెళ్లికి పలక మోసింది ఎన్టీఆర్ కాదా? ఆయన కుటుంబ సమస్యలు ఎన్నో ఉంటాయి, ఎన్నో మాట్లాడతారు. కాకపోతే ఈరోజు ప్రతి ఒక్కడు వాగుతుంది ఏంటి, ఎన్టీఆర్ టీడీపీకి దూరం. మీకు చెప్పాడేట్రా వచ్చి? మీకు చెప్పాడా ఎన్టీఆర్కి టీడీపీ దూరం అని మీకు చెప్పాడా? మాకైతే చెప్పలేదు. మేము ఆయన వెనకాలే తిరుగుతాం, ఆయన భక్తులు, లేదా ఆయన రాముడు అయితే మేము ఆంజనేయ స్వామి లాంటి. మాకు చెప్పలేదు. మరి మీకు ఏమైనా చెప్పాడని మీరు చెప్పండి. జూనియర్ ఎన్టీఆర్ గారు కట్టే కాలేయంత వరకు టీడీపీకే చేస్తానని మాట ఇచ్చారు. ఆయన పదిసార్లు దాని మీద స్పందించాల్సిన పని లేదండి. ఎందుకంటే ఆయన ఇవాళ గ్లోబల్ స్టార్, పది సంవత్సరాలు సినిమాలు తీయాలి. ఆయన సినిమాల కోసం అందరూ వేచి చూస్తున్నాం.